జమ్మూ కాశ్మీర్లో భీకర ఎన్కౌంటర్ జరుగుతోంది. శ్రీనగర్ దాచిగం నేషనల్ పార్క్ సమీపంలో భారత భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య కాల్పులు జరిగాయి. అయితే భారత భద్రతా బలగాలు చేసినటువంటి ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమైనట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. భారత భద్రతా బలగాల చేసినటువంటి ఈ ఎదురు కాల్పుల్లో మరణించినటువంటి ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులే అనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆపరేషన్ మహావీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడి ఏదైతే ఉందో ఈ ఉగ్రదాడిలో మరణించినటువంటి ఉగ్రవాదులు పెహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు అవునా కాదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆపరేషన్ మహాదేవ్లో ముగ్గురు ఉగ్రవాదుల మృతి, పెహల్గాం దాడి బాధ్యులుగా ప్రచారం. జమ్మూ కాశ్మీర్లో భీకర ఎన్కౌంటర్ జరుగుతోంది. శ్రీనగర్ సమీపంలో ఉన్నటువంటి దాచిగం నేషనల్ పార్క్ సమీపంలో భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఆపరేషన్లో ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులను మన భారత భద్రతా బలగాలు మట్టుబెట్టినట్లుగా చినార్ కోర్ వెల్లడించింది. వీరు పెహల్గాం దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులని ప్రచారం జరుగుతుంది. దీని మీద చినార్ కోర్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. Operation Mahadev పేరుతో జమ్మూ కాశ్మీర్లో పోలీసులు, భారత సైన్యం అలాగే సిఆర్పిఎఫ్ సంయుక్తంగా ఈ ఆపరేషన్ మహాదేవ్నైతే చేపట్టింది. ఈ ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా భారత భద్రతా బలగాలు చేసినటువంటి కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. హర్వాన్ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లుగా నిఘా వర్గాల సమాచారంతో నెల రోజుల నుంచి అక్కడ భారత భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నాయి. చివరికి సోమవారం ఉదయం దాచిగం అటవీ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపడుతుండగా భద్రతా దళాలపైకి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో భారత భద్రతా బలగాల సిబ్బందులు ఎవరైతే ఉన్నారో వారు ఎదురు కాల్పులు జరిపారు. ప్రస్తుతం ఆపరేషన్ కొనసాగుతూ ఉంది. ఈ ఆపరేషన్లో భాగంగా మృతి చెందినటువంటి ముగ్గురు విదేశీ ఉగ్రవాదులు వారు లష్కరే తోయిబాకి చెందిన వారని సమాచారం అందుతోంది. ఈ ఏడాది ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ ఉగ్రదాడిలో అభంశుభం తెలియనటువంటి 25 మంది అమాయకులు అసూలు బాశారు. ఆ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం ఆ ఘటనని చాలా సీరియస్గా తీసుకొని ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాల మీద భారత భద్రతా బలగాలు, భారత సైన్యం విరుచుకుపడింది. ఆ ఆపరేషన్లో భాగంగా ఉగ్రవాద స్థావరాలు అయితే నేలమట్టమయ్యాయి. 150 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఆ ఉగ్రవాదులు చూసుకున్నట్లయితే లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలకు చెందినటువంటి ఉగ్రవాదులు ప్రధానంగా వారు హతమవడం జరిగింది. ఈ ఏడాది ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైనటువంటి బైసరన్ లోయ వద్ద ఉగ్రవాదులు సృష్టించినటువంటి మారణ హోమానికి 25 మంది అపంశుపం తెలియనటువంటి అమాయకులు బలయ్యారు. ఆ సమీపం నుంచి కాల్పులు జరిపి, అంటే అతి సమీపంగా ఈ కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పుల్లో భాగంగా 25 మంది పర్యాటకులు, ఓ కాశ్మీరీ వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. అనంతరం అక్కడి నుంచి వారు పరారయ్యారు. అప్పటి నుంచి భద్రతా దళాలు ఉగ్రవాదుల కోసం ముమ్మర వేట కొనసాగిస్తూ ఉన్నారు. లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అయినటువంటి the resistant ఫ్రంట్కి చెందినటువంటి ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడినట్లుగా ప్రాథమికంగా నిర్ధారించారు. వీరిలో ఒక్కొక్కరి తల మీద 20 లక్షల వరకు ఇప్పటికే భారత ప్రభుత్వం రివార్డును అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఈ మధ్యకాలంలో ఆపరేషన్ మహాదేవ్ను అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ పోలీసులు, భారత సైన్యం, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా ఈ ఆపరేషన్ మహాదేవ్ను అయితే చేపడుతూ ఉన్నారు. ఈ ఆపరేషన్ మహాదేవ్లో భాగంగానే ఈరోజు శ్రీనగర్కి సమీపంలో ఉన్నటువంటి దాచిగం నేషనల్ పార్క్ సమీపంలో భద్రతా బలగాలు అక్కడ చర్యలు చేపట్టగా ఆ చర్యల్లో భాగంగా కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులైతే హతమైనట్లుగా తెలుస్తోంది. ఆ ముగ్గురు ఉగ్రవాదులు కూడా బైసరన్ వ్యాలీలో గతంలో ఈ పెహల్గాం ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఆ ఉగ్రదాడులు ఆ ముష్కర్లే వీరు అంటూ ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీని మీద అయితే ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. చినార్కోర్ ఇప్పటి వరకు దీని మీద ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కాకపోతే ఈ మహాదేవ్ ఆపరేషన్లో భాగంగా ముగ్గురు ఉగ్రవాదులు మాత్రం హతమైనట్లుగా చినార్కోర్ అయితే వెల్లడించింది. ఆ ముగ్గురు ఉగ్రవాదులు లష్కరే తోయిబాకి సంబంధించిన వారిగా గుర్తించడం జరిగింది. సో లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి ఆ ముగ్గురు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు విదేశాలకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు, విదేశీ ఉగ్రవాదులు అనేది ఒక స్పష్టత అయితే వచ్చింది. కాకపోతే పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఆ ముగ్గురు ఉగ్రవాదులు వీరేనా అనేది మాత్రం ఇంకా చినార్కోర్ అయితే ఒక స్పష్టమైనటువంటి వార్తనైతే బయటికి వెల్లడించలేదు. కాకపోతే ఈ సెర్చ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది, ఎన్కౌంటర్ కొనసాగుతూనే ఉంది. తొలుత మనవారు ఆ ఉగ్రవాదుల కోసం సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టినటువంటి నేపథ్యంలోనే ఈ దాచిగం నేషనల్ పార్క్ సమీపంలో వారు నక్కినట్లుగా మన భారత భద్రతా బలగాలకు సమాచారం అందింది. దాంతో భారత భద్రతా బలగాలు కూడా హర్వాన్ ప్రాంతంలో వారు సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. వారు సెర్చ్ ఆపరేషన్ చేస్తూ ఉండగానే ఉగ్రవాదులు మన భారత భద్రతా బలగాల మీద కాల్పులు జరిపారు. దాన్ని తిప్పికొట్టేందుకు భారత భద్రతా బలగాలు కూడా ఎదురు కాల్పులు చేశారు. ఈ ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు అయితే హతమయ్యారు. ఆ హతమైనటువంటి ఉగ్రవాదులు ఈ పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న వారేనా కాదా అనేది మాత్రం స్పష్టత రాలేదు. మరికొన్ని గంటల్లోనే ఈ అంశం మీద స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. అంటే నిజంగా పెహల్గాం ఉగ్రదాడి మన భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాల్లో ఎంతటి సంచలనాన్ని నమోదు చేసిందో మనం తెలిసింది. ఎందుకంటే భారత శాంతికామిక దేశం, అటువంటి శాంతికామిక దేశం మీద ఈ ఉగ్రవాద సంస్థలు పదే పదే కయ్యానికి కాలు దూవుతూ ఉంటాయి. తర్వాత పాకిస్తాన్లో తలదాచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అందుకే పెహల్గాం ఉగ్రదాడిని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. వారికి బుద్ధి చెప్పి తీరాల్సిందే అనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో పాకిస్తాన్లో తలదాచుకున్నటువంటి ఈ ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ఉగ్రవాద సంస్థలను మట్టుబెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే ఆపరేషన్ సింధూర్ పేరిట 150 మంది ఉగ్రవాదులను అయితే హతమార్చడం జరిగింది. దాంతోపాటుగా పాకిస్తాన్లో ఉన్నటువంటి లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేయడం జరిగింది. 150 మందికి పైగా అక్కడ ఉగ్రవాదుల్ని హతమార్చడం జరిగింది. ఆ తరువాత ఇటు భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం నెలకొనడం, పాకిస్తాన్ మన మీద కవ్వింపు చర్యలకి పాల్పడడం, తర్వాత భారత్ పాకిస్తాన్కి బుద్ధి చెప్తూనే పాకిస్తాన్లోని ఎయిర్ బేస్ల మీద మనం దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత పాకిస్తాన్ కాళ్ళబేరానికి రావడం, ఇవన్నీ మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదుల్ని కానీ ఉగ్రవాదాన్ని కానీ అణిచివేయాలి, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం తర్వాతే ఇప్పుడు ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా చూసుకున్నట్లయితే ఈ హర్వాన్ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లుగా మన భారత భద్రతా బలగాలకైతే సమాచారం అందింది. దాంతో అక్కడ జరిగినటువంటి కాల్పుల్లో భాగంగా ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది.